Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం Indian Geography దీనిలో శక్తి వనరులు అనే టాపిక్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులకు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరూ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. దీనిలో ఫస్ట్ క్వశ్చన్, సీపట్ థర్మల్ పవర్ స్టేషన్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 3 ఛత్తీస్గఢ్లో. నెక్స్ట్, దాద్రి గ్యాస్ ఆధారిత థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ 1 ఉత్తరప్రదేశ్లో. Next question, Farakka super thermal power project ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 1 పశ్చిమ బెంగాల్లో. Next one, Tilaiya ultra mega power project, Tilaiya ultra mega power project ఏ రాష్ట్రంలో ఉంది? జార్ఖండ్లో. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణాటకలో శివసముద్రం వద్ద జల విద్యుత్ కేంద్రాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1902లో. Next one, national hydro electric power కార్పొరేషన్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? నేషనల్ హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ కార్పొరేషన్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1975లో. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో అతి చిన్న చమురు శుద్ధి కర్మాగారం ఎక్కడ ఉంది? ఆన్సర్ తాటిపాక వద్ద ఉంది, తాటిపాకలో ఉంది. నెక్స్ట్ వన్, హజీరా భారజల కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ 2 గుజరాత్లో. నెక్స్ట్ క్వశ్చన్, అణు విద్యుత్ ఉత్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రం ఏమిటి? అణు విద్యుత్ ఉత్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రం ఏమిటి? Option 2 Tamil Nadu. Next question, ప్రపంచంలో అణు విద్యుత్తులో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? ఫ్రాన్స్. ఫ్రాన్స్. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో మొదటి తరంగ విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? మన దేశంలో మొదటి తరంగ విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ని గెస్ చేసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఆప్షన్ 2 కాండ్లా. కాండ్లా గుజరాత్లో కలదు. Next question, ocean thermal energy conversion కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు?
ఆప్షన్ 4 ట్యూటికోరిన్ తమిళనాడులో. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సంప్రదాయక శక్తి వనరులకు సంబంధించనిది ఏమిటి? ఆప్షన్స్ చూద్దాం. థర్మల్ విద్యుత్, అణు విద్యుత్, జల విద్యుత్. సో వీటిలో సంప్రదాయక శక్తి వనరులకు సంబంధించనిది ఏంటంటే జల విద్యుత్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటి సౌర విద్యుత్ కేంద్రాన్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఆప్షన్ 1 కళ్యాణ్పూర్, ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, కైగా అణు విద్యుత్ కేంద్రాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? కైగా అణు విద్యుత్ కేంద్రాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆప్షన్ 3 2000 సంవత్సరంలో. Next one, uranium corporation of ఇండియాను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 1967లో. Next question, Giria ultra mega power project ఏ రాష్ట్రంలో ఉంది? మహారాష్ట్రలో. Next question, Dadri ultra mega power project ఏ రాష్ట్రంలో ఉంది? కర్ణాటకలో. Next question, Korba super thermal power project ఏ రాష్ట్రంలో ఉంది? Korba super thermal power project ఏ రాష్ట్రంలో ఉంది? Option 3 Chhattisgarh. Next one, భారతదేశంలో మొదటి చమురు శుద్ధి కర్మాగారాన్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఆప్షన్ 1 అస్సాంలో. అస్సాంలో. నెక్స్ట్ క్వశ్చన్, నరోరా అణు విద్యుత్ కర్మాగారాన్ని ఏ సంవత్సరంలో నరోరా అణు విద్యుత్ కర్మాగారాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1991లో. ఆన్సర్ 1991. నెక్స్ట్ క్వశ్చన్, బరౌని చమురు శుద్ధి కర్మాగారం ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్లో. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటి జల విద్యుత్ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? శివసముద్రం. ఆన్సర్ శివసముద్రంలో. నెక్స్ట్ వన్, అణు విద్యుత్ కర్మాగారంలో భారజలాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు? మితకారిణిగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, కాక్రపార అణు విద్యుత్ కేంద్రాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1993లో. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటి భూతాప విద్యుత్ కేంద్రం ఏది?
మణికరణ్, హిమాచల్ ప్రదేశ్. భారతదేశంలో మొదటి పవన విద్యుత్ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆప్షన్ 2 మాండవి, గుజరాత్లో. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటి అలల శక్తి కేంద్రం ఏది? Answer option 3 Vizhinjam, Kerala. Next one, Mundra ultra mega power plant ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ 1 గుజరాత్లో. Next, ultra mega power project విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఎంత? 4000 మెగావాట్లు. నెక్స్ట్ క్వశ్చన్, విజ్జేశ్వరం సహజ వాయు ఆధారిత విద్యుత్ కేంద్రం ఇది ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో ఉంది? ఆప్షన్ 1 పశ్చిమ గోదావరి జిల్లాలో. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేసిన మొదటి సహజ వాయు ఆధారిత విద్యుత్ కేంద్రం ఏది? Unchahar. Next one, Sasan ultra mega power plant ఏ రాష్ట్రంలో ఉంది? Sasan ultra mega power plant ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 4 మధ్యప్రదేశ్లో. ఆప్షన్ 4 మధ్యప్రదేశ్లో. Next one, Talcher super thermal power station ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిశాలో. నెక్స్ట్ క్వశ్చన్, విజ్జేశ్వరం సహజ వాయు విద్యుత్ కేంద్రాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1990లో. నెక్స్ట్ వన్, ఏ అణు విద్యుత్ కేంద్రం ద్వారా ఢిల్లీ నగరానికి విద్యుత్ సరఫరా జరుగుతుంది? అది ఏ అణు విద్యుత్ కేంద్రం ద్వారా? ఆన్సర్ నరోరా అణు విద్యుత్ కేంద్రం ద్వారా. నెక్స్ట్ వన్, కామిని అణు రియాక్టర్ ఏ అణు విద్యుత్ కేంద్రంలో ఉంది? కామిని అణు రియాక్టర్ ఏ అణు విద్యుత్ కేంద్రంలో ఉంది? Option 3 Kalpakkam. Next question, పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన అణు విద్యుత్ కేంద్రం ఏది? Option 3 Kalpakkam. Next question, Electronics Corporation of India Limited ఎక్కడ ఉంది? ఆప్షన్ 4 హైదరాబాద్లో.
Next one, Uranium Corporation of India Limited ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జాదుగూడలో. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటి న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఏది? తారాపూర్లో. Tarapur. Next one, Kakrapar atomic power station ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్లో. నెక్స్ట్, భారతదేశంలో మొదటి న్యూక్లియర్ రియాక్టర్ ఏది? Option 2 Apsara. Next question, Kaiga atomic power station ఏ రాష్ట్రంలో ఉంది? కర్ణాటక. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటి అటామిక్ పవర్ స్టేషన్ను ఎప్పుడు ప్రారంభించారు? 1969లో. Next one, Oil and Natural Gas కార్పొరేషన్ని ONGCని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1956లో. 1956. Next question, National Thermal Power Corporation దీన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ 3 1975లో. Next question, super thermal power station విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఎంత? 1000 మెగావాట్ల కంటే ఎక్కువ. Next question, Kahalgaon super thermal power station. Okay, Kahalgaon super thermal power station ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్లో.